భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు బీజేపీ అహంకారానికి నిదర్శనం. ఈరోజు భారత రాజ్యాంగం లేకపోతే నీవు ఈ పదవిపై ఉండేవానివా? ఒకసారి ఆలోచించు. ఒక దేశ హోంమంత్రిగా ఉండి నీవు చేసిన వ్యాఖ్యల వల్ల దేశ ప్రజల మరియు దళిత, గిరిజన, బీసీ, మైనార్టీల మనోభావాలు దెబ్బతిన్నాయి. కావున నీవు దేశ ప్రజలందరికీ క్షమా క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా నీవు నీ పదవికి రాజీనామా చేయాలి. ఏదైతే ఆదానిపై చర్చ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై చర్చ ఉన్నదో దాన్ని పక్కతో పట్టించడానికి రాహుల్ గాంధీపై నీవు కేసులు మోపడం జరిగినది. కావున ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో బీజేపీ గవర్నమెంట్కు ప్రజలు బుద్ధి చెప్తారు. జై భీమ్, జై భీమ్.
ఆదిలాబాద్లో మొన్న పార్లమెంట్లో హోంమంత్రి గౌరవ అమిత్ షా గారు మాట్లాడినటువంటి మాటలను మరి S C, S T, B C, O B C, minority భారతదేశ సబ్బండ వర్గాల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా అమిత్ షా గారు మాట్లాడడము చాలా బాధాకరమైనటువంటి విషయం. అందుకని ఈరోజు ఆదిలాబాద్ పట్టణంలో మరి సబ్బండ వర్గాలు సంఘాల సంఘాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఈరోజు ఇక్కడ అంబేద్కర్ సాక్షిగా అంబేద్కర్ స్టాచ్యూ ముందు నిరసన కార్యక్రమాన్ని మేము చేపట్టడం అనేది జరిగింది. ఎందుకంటే పార్లమెంట్లో చర్చ ఏం జరగాలి అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకోకుండా ఆదాని, అంబానీ, ప్రధాని ఏం చేస్తున్నారు, భారతదేశంలో ప్రజల అభివృద్ధి ఏంటిది?